Hare Hare Ram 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 Hare Krishna Hare Krishna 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 Hare Hare Rama Hare Hare.
hello అన్నా అంటే అక్కడ అనేది
వశం వరుణః షన్నో భవత్పర్యమా షన్న ఇంద్రో.
ఓకే అన్నా ఫోన్ ఎంతకు జర ఎంత జర ఎంత జర
మంగళం కల్లపతే కృతి. ఓం ప్రజాపతే విష్ణో నత్వతీతాని అన్యో విశ్వా జాతీని పరిదా బభూవ యత్కామతే జుహుమత్తత్నోస్తు వైగం శ్యామ పదయోరయీనాం స్వాహా ఇదం కృష్ణా ఇదం నమమ. ఓం భూర్ స్వాహా ఇదం విష్ణవే ఇదం నమమ. ఓం భువ స్వాహా ఇదం అచ్యుతా ఇదం నమమ. ఓం భూర్భువ స్వ స్వాహా.
अस्य उन्नतोन्नतपदवी प्राप्त्यर्थम् अस्य क्षेत्रस्य आलयस्य दिनदिनाभिवृद्ध्यर्थं सङ्कल्पिता हवनकर्मणि पूर्णा।
ఫోన్ అది.
सर्वोपचाराः ॐ गन्धद्वारान्तुरादेवतो समूढमध्यमागुंसुरे स्वाहा।
ఫోన్ అది.
विष्णवे परमात्मनरिदं गुरुयज्ञ भगवान् की विष्णवे परमात्मनरिदं महासंवाराज्यं स्वीकृत्य महावे मङ्गलानां निवासाय श्रीनृसिंहाय मङ्गलम्। मङ्गलाशासनपरैर्भगादिस्थानफलदाः सुमुहूर्ताः सुप्रसन्नाः वरदा भवन्तु। चतुर्बाहुं शङ्खचक्रगदाधरम् आसीनं तर्जनीहस्तं विष्वक्सेनं तमाश्रये।
శ్రీమాన్ సూత్రవతీనాథ
ఓం ఇంద్రం వో విశ్వతస్పరిహవామహే జనేభ్యః ధన్యరాజభేషజం తన్నాస్తు చతుష్పదే.
సంప్రోక్ష్యాయ
Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama.
యస్మై కరోతి బ్రాహ్మణ
Please stand, everybody, all together. Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare
Hare Krishna, Hare
Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare
Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
పాదాభివందనం. సత్యగురు చంద్రదాసాకుర్ గారు ఈరోజు సమాజానికి, ప్రత్యేకంగా పిల్లలకు, వాళ్ళు చదువుకోవాలి, విద్యావంతులు కావాలి, విద్యాధికులు కావాలి, సమాజ సేవకులు కావాలి. అదొక పట్టుదలతోటి 2001లో మొదలైన అక్షయ్ పాత్ర ఎప్పుడు 2001లో మొదలైంది. నెమ్మదిగా నెమ్మదిగా స్కూళ్ళకు మధ్యాహ్న భోజనం, మధ్యాహ్న భోజనం వరకు మన పిల్లలకు ఆకలితోటి బాధపడకూడదు, అలమటించకూడదు అని పిల్లలు భోజనం చేయాలి, పౌష్టికాహారం ఉండాలి, చక్కగా చదువుకోవాలి, ప్రయోజకులు కావాలి. ఆనాడు 2001లో మొదలుపెట్టి నెమ్మదిగా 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 మన ప్రాంతానికి వచ్చేస్తుంది. మన ప్రాంతంలో కంది ప్రాంతం, కంది ప్రాంతంలో మళ్ళీ ఆనాడు 2007-8లో ఇక్కడ ల్యాండ్ కేటాయించడము. దేశంలోనే అన్నిట్లో పెద్ద కిచెన్ ఎక్కడ ఉంది అవ్వ అంటే, అక్షయ పాత్ర కిచెన్ ఎక్కడ ఉంది అంటే కందిలో ఉంది. మన ప్రాంతంలో ఉన్న గ్రామాలకు ఆనాడే ప్రతి గ్రామానికి, ప్రతి హై స్కూల్కు, ప్రతి ప్రైమరీ స్కూల్కు వేడి వేడి కావు, ఏమి కావు. ఇది మానవ సేవ. రాజకీయాలు కావు, పార్టీలు కావు, ఏది కాదు, మానవ సేవ. రేపు మీరు పొద్దున స్కూల్, హై స్కూల్కి వెళ్ళి పాస్ అయ్యి ఇంటర్మీడియట్ పోతారు, ఇంటర్ నుంచి డిగ్రీకి పోతారు. కానీ ఎక్కడ పోయినా మాత్రం మీ మనసులో నాటుకొని ఉంటుంది. ఏం నాటుకొని ఉంటుంది? మా స్కూల్లో మేము చదివేటప్పుడు మాకు మధ్యాహ్న భోజనం వేడి వేడిగా అక్షయ పాత్ర వారు మాకు అందించేవారు. నేను దామోదర రాజనరసింహగా మంత్రిగా, ఎమ్మెల్యేగా, సీనియర్ నాయకుడిగా పక్కకు పెడతాను. నేను అదృష్టవంతునిగా భావిస్తాను. ఎందుకంటే అక్షయ పాత్రతోటి నాకున్న అనుబంధం సుమారు 22 ఏళ్ళు, 21 ఏళ్ళు, 23 ఏళ్ళు. నేను అదృష్టంగా భావిస్తాను. నేను అంటే అహంకారం అవుతుంది, కానీ రాజశేఖర్ ఉన్న కాలంలో ఇక్కడ నా వంతు కృషి నేను కొద్దిగా చేశాను. మళ్ళీ ఈరోజు నేను అదృష్టవంతుని అనుకుంటాను. ఈరోజు మళ్ళీ ఓ హోమంలో పాల్గొనడం, ఓ యంత్ర స్థాపన, అంటే ఇది అరుదైన అవకాశం, అందరికీ దొరకదు. ఈరోజు వీడికి రావడం అదృష్టం, దర్శనం చేసుకోవడం అదృష్టం, ఇంత పెద్ద కిచెన్ చూడడం అదృష్టం. ఇంటికి పోయి అక్కకు, తమ్మునికి, అన్నకు, అమ్మకు, నాన్నకు అందరు చెప్తాం, ఇంత పెద్ద అక్షయ పాత్ర ఈ రకంగా సేవ చేస్తుంది దేశంలో, రాష్ట్రంలో, మన ప్రాంతంలో. అంటే మీ అందరూ కూడా ఎదగాలి. ఒక విద్యనే కాదు, విద్యాపరంగానే కాదు. కనుక మీ అందరూ అదృష్టవంతులు. ఈరోజు రావడము, వారి సేవను మనం కల్లారా చూడడము, ఇంత గొప్పగా ఇంత పెద్ద ఎత్తున సమాజానికి వారు సేవలు అందిస్తున్నట్లు కదా, అది మామూలు మాట కాదు.
అది మామూలు మాట కాదు. ఇదొక మీకు అనుభూతి, ఇదొక అనుభవం. అన్నము పరబ్రహ్మ స్వరూపం అంట. ఏమంటారు మా పెద్దలు? అన్నము పరబ్రహ్మ స్వరూపం. ఆ బ్రహ్మని మనకిస్తున్నారు, ఆ పరబ్రహ్మని మనకిస్తున్నారు. సో వాళ్ళకి మనం ఎంత వాళ్ళ గురించి అంటే కీర్తించగలేము, కానీ ఎప్పటికీ జీవితాంతం మీరు మా హృదయాన్ని.
సార్ ఒకసారి
అది ఇది శశి తెలుసుకో. Weighs how much? 40?
అన్నమాట ఇక్కడ masalas, salts.
అదే ఇప్పుడు దాల్ అంటారు, just dal.
Yeah, dal is about 50 kgs per bag. You can see we all the different varieties and I mean, you want to see this. So this is how we actually, this is the rice actually which is uncleaned.
Right.
You can see many other things will be there like insects, all those things. So once this goes inside this, there is a destoner, blower, then the Sortex, many different process it goes through and it gets the clean rice.
What the lab technicians here? Yes. ఏం చదివావు?
Sir, యాక్చువల్గా గవర్నమెంట్ ప్రిన్సిపల్
ఏం చదివావు నువ్వు?
ఎంఎస్సీ చేసుకోగానే అక్కడే టెస్ట్ చేసుకుంటాం సార్. ఫిజికల్ కంటామినేషన్ ఏమైనా ఉందా లేదా, ఇన్సెక్ట్స్ ఉన్నాయా, ఫారెన్ పార్టికల్స్ ఉన్నాయా లేదా. ఆ తర్వాత పిల్లలకి డైట్ మేము ఇస్తాం sir. Urea content, protein content compulsory check చేస్తాం. ల్యాబ్ వెరిఫికేషన్ జరిగిన తర్వాత స్కూల్స్కి డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేస్తాం.
Even food also we test, not only rice. కాకుండా these are insulated vessels. మన vessels imagine చేశారు కదా, ఆరెంజ్ also insulated vessels అన్నమాట. So children when they are eating the food, the temperature 400 kg of vegetables, the masala, you can see the tube which is connecting from top side. From there, the gravitational force, it will come down and the vegetables will get put. Otherwise, imagine you have to lift 400 kg of vegetables and pump into that, it's a laborious job. So we have minimized all those things.
ఇంకా ఇనాగ్రేషన్ కాలేదు.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare.
So
So this is the water.